ప్రియ సహోదరి సహోదరులు, నీ కుటుంబ వ్యవస్థను ప్రభావితం చేసేది, కుటుంబ పరంగా నీ భవిష్యత్తును ప్రభావితం చేసేది నీ జీవితం. అది విలువైన జీవితం అయినట్లయితే నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ కుటుంబ పరిస్థితులు బాగుంటాయి. ఆ విలువైన జీవితాన్ని నువ్వు పోగొట్టుకున్నట్లయితే, విలువ లేని భర్తగా, విలువ లేని భార్యగా, విలువలు లేనటువంటి బిడ్డలుగా మిగిలిపోతే అది నీ భవిష్యత్తును బహుగా ప్రభావితం చేస్తుంది. మీకేమైనా అర్థమవుతుందా? కాబట్టి నీ జీవితంలో భర్తగా కావచ్చు, భార్యగా కావచ్చు, బిడ్డలుగా కావచ్చు, ఇంటిలో విలువను పోగొట్టుకోకండి, తప్పిపోకండి. భర్తగా నువ్వు తప్పిపోయినా, భార్యగా నువ్వు తప్పిపోయినా, తండ్రిగా తప్పిపోయినా, తల్లిగా తప్పిపోయినా, తనయునిగా తనయురాలుగా తప్పిపోయినా విలువను పోగొట్టుకుంటున్నావు. ఎప్పుడైతే నువ్వు విలువను పోగొట్టుకుంటావో నీ కుటుంబము, కుటుంబ భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. గొర్రెమో మంద బయట అరణ్యంలో తప్పిపోయింది, కానీ నాణ్యమేమో ఇంట్లో తప్పిపోయింది. ఈరోజు ఇంట్లో తప్పిపోయే తండ్రులు ఉన్నారు, ఇంట్లో తప్పిపోయే తల్లులు ఉన్నారు, ఇంట్లో తప్పిపోయే భర్త భార్య ఉన్నారు, ఇంట్లోనే తప్పటడుగులు వేసేవాళ్ళు ఉన్నారు, ఇంటిలో విలువ లేకుండా జీవించే వాళ్ళు ఉన్నారు. ఉద్యోగం, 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 సంపాదన, సంపాదన, సంపాదన. ఆ కంపెనీకి మనం ఊడిగం చేస్తూ ఉంటాం. కానీ ఒకవేళ కన్ను మూసినట్లయితే కనీసం రెండు నిమిషాలు కూడా మౌనం పాటించరు. వెంటనే ఆ స్థానంలో మరొకడు కూర్చుంటాడు. కానీ వినో, చనిపోయినటువంటి ఆ భర్త స్థానాన్ని ఎవరైనా భర్తీ చేయగలరా? చెప్పండి. చనిపోయిన ఆ భర్త స్థానాన్ని మరొకరు భర్తీ చేయగలరా? చనిపోయాడు అనుకోండి, తండ్రి చనిపోయాడు అనుకోండి, తండ్రి స్థానాన్ని పిల్లలకు మరొకరు భర్తీ చేయగలరా? ఒక్కసారి ఆలోచించండి అమ్మ, మీరు కూడా. భార్య స్థానాన్ని ఎవరైనా భర్తీ చేయగలరా? అర్థం చేసుకోండి. తండ్రి చచ్చిపోయినా, తల్లి చచ్చిపోయినా, ఏ కంపెనీలో నువ్వు ఉద్యోగం చేస్తున్నావో మరుసటి రోజే మరొకరిని తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు. కానీ తల్లి స్థానాన్ని, తండ్రి స్థానాన్ని ఈ ప్రపంచంలో ఏ ఒక్కడూ కూడా భర్తీ చేయడం సాధ్యము కాదు. అర్థం చేసుకో తండ్రి, అర్థం చేసుకో తల్లి. నీ బిడ్డలకు నువ్వు చూపించగలిగిన ప్రేమ ఏదైతే ఉందో నువ్వు తప్ప ఈ లోకంలో ఎవరూ చూపించలేరు. అడుగుతున్నా, బిడ్డలకు నువ్వు చూపించగలిగిన తండ్రి ప్రేమ చూపించావా? నీ బిడ్డలకు నువ్వు చూపించగలిగిన తల్లి ప్రేమను చూపించగలిగావా?